ఓం శ్రీ నమో వెంకటేశాయ. నా పేరు యోగిత. నేను వరంగల్ నుంచి వచ్చాను. నేను టీచర్గా జాబ్ చేస్తాను. నేను టీచర్గా జాబ్ చేస్తాను. నా పేరు యోగిత. ఇక్కడ ఎర్రగుంట్లలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఇది మరొక బాలాజీ టెంపుల్ అనుకోవచ్చు. తిరుపతి తర్వాత ఇంకొక రెండవ బాలాజీ టెంపుల్ అనుకోవచ్చు. ఈ టెంపుల్కి నేను అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చాను ఎర్రగుంట్లలో. అంకుల్ వాళ్ళని అడిగాను, ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడ ఉంటుంది అనేసి. అంకుల్ వాళ్ళు చాలా లాంగ్ ఉంటుందని చెప్పారు. సరే వెళ్దాం అనేసి ఆంటీ నేను అంకుల్ ముగ్గురం కలిసి వచ్చాము. కానీ టెంపుల్ నేను ఏదో ఎలాగో ఉంటుంది అనుకున్నాను, కానీ ఎంత సూపర్గా ఉందంటే చాలా చాలా బాగుంది. అసలు నేను ఇలాంటి టెంపుల్ నేను ఎక్కడా కూడా చూడలేదు. నేను తిరుపతిలో టెంపుల్ తర్వాత నాకు ఇక్కడ టెంపుల్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా నేను ఎప్పుడు ఫ్రీక్వెంట్గా ఇక్కడికి వస్తూ ఉంటాను. మీరు కూడా ఈ ఎర్రగుంట్లలోని బాలాజీ టెంపుల్ని దర్శించాలని నేను కోరుకుంటున్నాను.
పీస్ఫుల్గా ఉంటుంది.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
మీరు చెప్పండి, ఎలా ఉంది టెంపుల్?
కానీ టెంపుల్ మాత్రం చాలా అద్భుతం అని అని చెప్పుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం కావాలంటే ఈ యొక్క ఆలయంలో వచ్చి కూర్చుంటే మనసుకు ఒక ఒక రకమైన అనుభూతి కలుగుతుంది. శాంతి అనేది బాగా వస్తుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న వెంటనే ఒక రకమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది అనమాట. తిరుమల బాలాజీని దర్శనం చేసుకున్నట్లుగా ఒక అనుభూతి అనేది కలుగుతుంది. టెంపుల్ మాత్రము దర్శనం చేసుకో దర్శనం దర్శించదగ్గ ఆలయం ఇది. చాలా విశేషమైన విశేషమైనటువంటి ఆలయము. కాబట్టి అందరూ ఈ యొక్క ఆలయాన్ని దర్శించి బాలాజీ వెంకటేశ్వర స్వామి దర్శన యొక్క ఆశీస్సులు తీసుకొని తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎలా ఉందమ్మా విగ్రహం? విగ్రహం ఎలా ఉంది చెప్పురానా?
విగ్రహం చాలా బాగుందండి. మేము అక్కడ తిరుపతిలో ఏమంటారు మన ఒరిజినల్గా ఒక మామూలుగా ఏంటంటే డూప్లికేట్ టెంపుల్ ఒకటి ఉంది. సేమ్ అసలు అక్కడికంటే ఇక్కడ బాగుంది చాలా.
ఓకే ఓకే
ఇక్కడ టెంపుల్లోకి వస్తే అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు నాకు. నేను ఇక్కడ ఎన్ని రోజులు ఉంటానో ప్రతిరోజు ఇక్కడికి టెంపుల్కి వస్తున్నాను. అంత ప్రశాంతత దొరుకుతుంది ఇక్కడ టెంపుల్లో. బట్ నేను ఇక్కడ ఒక మొక్కు కోరుకున్నాను, అది త్వరలో తీర్చాలనేసి ఆ దేవుని కోరుకుంటున్నాను.
ఏం చేస్తారమ్మా మీరు అక్కడ?
నేను గవర్నమెంట్ టీచర్ అండి.
ఎక్కడ చేస్తున్నారు?
నేను వరంగల్లో చేస్తాను.
వరంగల్ చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశ.